పుష్ప 2 ట్రైలర్ చూసి అల్లు అర్జున్ పై షాకింగ్ కామెంట్ చేసిన ఉపాసన. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 ట్రైలర్ టాలీవుడ్లో అంచనాలను ఆకాశానికి తీసుకెళ్తుంది. ఈ ట్రైలర్ విడుదలైన తర్వాత megafamily నుంచి పలు ప్రత్యేక వ్యాఖ్యలు వెలువడ్డాయి. ముఖ్యంగా mega power star Ram Charan సతీమణి ఉపాసన చేసిన మాటలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ట్రైలర్ చూసిన తర్వాత ఉపాసన మీడియాతో మాట్లాడుతూ, పుష్ప 2 ట్రైలర్ చూసినప్పుడు నిజంగా నాకు మాటలు రాలేదు. అర్జున్ తన పాత్రలో అంతగా లీనమయ్యాడు. ఆయన కష్టపడే తీరు నాకు తెలుసు. కానీ ఇది అన్ని అంచనాలను మించి ఉంది. ఈ సినిమా అల్లు అర్జున్ కెరీర్లో ఎంతో ముఖ్యంగా ఉంటుంది. ఇక ఇండియన్ స్థాయిని పెంచే సినిమా అవుతుందంటూ ఉపాసన అభిప్రాయపడ్డారు. ఇక ఉపాసన తన మాటల్లో పుష్ప 2లో అల్లు అర్జున్ క్యారెక్టర్ పుష్పరాజ్ ప్రపంచ స్థాయిలో ప్రత్యేకమైన గుర్తింపును తెస్తుందని చెప్పింది. ఇది కేవలం సినిమా కాదు, ఒక ఎమోషనల్. అల్లు అర్జున్ తన పాత్రలో ఎలా జీవించాడో ట్రైలర్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఇక పుష్ప ది రైజ్తో ఆయన ఒక స్థాయిని సెట్ చేశాడు. ఇప్పుడు పుష్ప 2తో ఆ స్థాయిని మరింత ఎత్తుకు తీసుకెళ్తారంటూ ఆమె పేర్కొన్నారు. megafamily మొత్తం పుష్ప 2పై భారీ అంచనాలు పెట్టుకుంది. ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు మెగా కుటుంబం మరియు అల్లు ఫ్యామిలీ మధ్య ఉన్న మంచి బంధాన్ని మరోసారి నిరూపించాయి. అభిమానులు ఉపాసన మాటలను ఎంతో ఆహ్లాదకరంగా స్వీకరించారు. ఉపాసన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పుష్ప 2పై ఉన్న క్రేజ్కు ఆమె చేసిన ప్రస్తావన మరింత ఊతమిచ్చింది. అల్లు అర్జున్ తన ప్రతిభతో ఇండస్ట్రీని కొత్త ఎత్తులకు తీసుకెళ్తున్నాడు. ఆమె చెప్పిన మాటలు అభిమానుల హృదయాలను గెలుచుకున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు ఎంతగానో వినిపిస్తున్నాయి.